సో ఇప్పటి వరకు మనము ప్రొఫార్మా వన్, వన్ ఏ రెండు చూసుకొని ఏమేమి చేసామనేది ఒకసారి మళ్ళీ రివైజ్ చేసుకుందాము. First one proforma one entry complete అయిన తర్వాత అనో ఒరిజినల్ ఆర్ఎస్ఆర్ లేని సర్వే నెంబర్లు మీరు డిలీట్ చేశారు, అవి రెడ్ కలర్ ఉన్నాయి. దానికి ఫస్ట్ ఏం చెప్పాము, column number two to nine వీటిలోవి column number eleven to సిక్స్టీన్లో ఏముంటే అవి యాజ్ it ఈస్గా ఫిలప్ చే చేయాలి. Column number twenty two reasons for రెక్టిఫికేషన్లో reason select చేసుకొని సేవ్ చేయాలి. ఇది ఫస్ట్ టాస్క్. నెక్స్ట్ తర్వాత ప్రొఫార్మా వన్ ఏలోకి వెళ్ళి total survey numbers copy paste చేసుకున్నాము. తర్వాత extent tallied not tallied copy paste చేసుకున్నాము. Nature classifications tallied not tallied ఎక్సెల్లో copy paste చేసుకున్నాము. సో నెక్స్ట్ తర్వాత ఇందులో ఒరిజినల్ ఆర్ఎస్ఆర్ ఎక్స్టెంట్ రెడ్ కలర్వి తీసేసిన తర్వాత వచ్చిన ఎక్స్టెంట్ విలేజ్ ఎక్స్టెంట్ బుక్ ప్రకారం ఉన్న ఎక్స్టెంట్ టాలీ అయ్యాయా లేదా అనేది చెక్ చేసుకున్నాం. Next extent tally list not tally లిస్ట్లో ఫస్ట్ సర్వే నెంబర్స్ దగ్గర మ్యాచ్డ్ రావాలి. ఎక్స్టెంట్ వెరిఫికేషన్ దగ్గర టాలీడ్లో అయితే జీరో రావాలి, నాట్ టాలీడ్లో అయితే ఫాల్స్ రావాలి. దీనికోసం ఏం చేసాము, ఖచ్చితంగా ఒకవేళ ఎక్స్టెంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే
హలో అండి, నేను హేమంత్ అండి.
ఓకే ఇక్కడ ఒకసారి చూడండి, త్రీ ఐటమ్స్ చూస్తున్నాం, ఎక్స్టెంట్, నేచరు, క్లాసిఫికేషన్.
అది అమ్మ బియ్యం.
సో ఎక్స్టెంట్లో మీకు ఎక్స్టెంట్ టాలీడ్ కానీ not Tally లిస్ట్లో కానీ మీకు not matched కానీ లేకపోతే నాన్ జీరో వాల్యూస్ కానీ వస్తే ఏం చేయాలి, ఫస్ట్ చెక్ బాక్స్ క్లిక్ చేయాలి. ఒరిజినల్ ఆర్ఎస్ఆర్ ప్రకారం దీని ఎక్స్టెంట్ ఈ సర్వే నెంబర్ ఎక్స్టెంట్ ఎంతో అంత రాయాలి. తర్వాత క్లాసిఫికేషన్లో ఫస్ట్ చూస్ క్లాసిఫికేషన్, తర్వాత correct classification as per original R S R entry చేస్తాం. తర్వాత ఒకవేళ ఇప్పుడు మీరు ఒరిజినల్ ఆర్ఎస్ఆర్ చూసి ఎంట్రీ చేసిన ఎక్స్టెంట్ వెబ్లాండ్ ఆర్ఎస్ఆర్లో ఉన్న ఎక్స్టెంట్ టాలీ అయితే ఖచ్చితంగా column number eighteen tick mark రావాలి. ఒకవేళ వెబ్లాండ్ ఆర్ఎస్ఆర్లో ఉన్న ఎక్స్టెంట్ ఇప్పుడు మీరు బుక్ చూసి ఎంట్రీ చేసిన ఎక్స్టెంట్ టాలీ కాకపోతే ఖచ్చితంగా కాలం నెంబర్ ఎయిటీన్లో రెడ్ కలర్ క్రాస్ మార్క్ రావాలి. దాని కింద టెక్స్ట్ బాక్స్ ఉండాలి. ఆ టెక్స్ట్ బాక్స్లో ఒరిజినల్ ఆర్ఎస్ఆర్ ప్రకారం ఎక్స్టెంట్ ఎంత ఉంటే అంత ఖచ్చితంగా ఎంట్రీ చేయాలి. అక్కడ ఒరిజినల్ ఆర్ఎస్ఆర్ ఒరిజినల్ ఆర్ఎస్ఆర్ ప్రకారం ఎంత ఎక్స్టెంట్ ఉంటే అంతే ఎంట్రీ చేయాలి కాలం నెంబర్ ఎయిటీన్లో. Similarly nature nature tallied nature not టాలీడ్లో nature టాలీడ్లో not match వచ్చినా నేచర్ not టాలీడ్లో ఫాల్స్ వచ్చినా ఎలా రెక్టిఫై చేయాలంటే ఫస్ట్ చెక్ బాక్స్ క్లిక్ చేయాలి. దీంట్లో ఒరిజినల్ ఆర్ఎస్ఆర్ ప్రకారం కరెక్ట్ నేచర్ ఏదో అది సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత క్లాసిఫికేషన్లోకి వెళ్ళి చూస్ క్లాసిఫికేషన్ సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత మళ్ళీ ఒరిజినల్ ఆర్ఎస్ఆర్ ప్రకారం ఈ సర్వే నెంబర్ క్లాసిఫికేషన్ ఏదో అది సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కంపేర్ చేసుకోవాలి నేచర్ది, వెబ్లాండ్ ఆర్ఎస్ఆర్లో ఉన్న నేచర్ ఇప్పుడు మీరు బుక్ చూసి ఎంట్రీ చేసిన నేచర్ ఇవి రెండు టాలీ అయితే కాలం నెంబర్ నైన్టీన్లో ఖచ్చితంగా టిక్ మార్క్ ఉండాలి.
ఒకవేళ
మాడకంగా అనిపిస్తుంది.
ఒకవేళ వెబ్ల్యాండ్ ఆర్ఎస్ఆర్లో ఉన్న నేచర్ ఇప్పుడు మీరు ఒరిజినల్ ఆర్ఎస్ఆర్ చూసి ఎంట్రీ చేసిన నేచర్ టాలీ కాకపోతే ఖచ్చితంగా కాలం నెంబర్ నైన్టీన్లో క్రాస్ మార్క్ రావాలి. దాని కింద డ్రాప్ డౌన్ మెనూ ఉండాలి. ఆ డ్రాప్ డౌన్ మెనూలో ఒరిజినల్ ఆర్ఎస్ఆర్ ప్రకారం నేచర్ ఏదో అది టైప్ చే సెలెక్ట్ చేసుకోవాలి. సిమిలర్లీ ఒకవేళ క్లాసిఫికేషన్ టాలీడ్లో not match వచ్చినా, క్లాసిఫికేషన్ not టాలీడ్లో ఫాల్స్ వచ్చినా ఫస్ట్ ఇక్కడ చెక్ బాక్స్ క్లిక్ చేయండి. ఒరిజినల్ ఆర్ఎస్ఆర్ ప్రకారం చూస్ క్లాసిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఒరిజినల్ ఆర్ఎస్ఆర్ ప్రకారం ఈ సర్వే నెంబర్ క్లాసిఫికేషన్ ఏదో అది సెలెక్ట్ చేసుకోండి. సో ఇప్పుడు మీరు క్లాసిఫికేషన్స్లో మనకి మిస్టేక్స్ జరిగాయి కాబట్టి ఒరిజినల్ ఆర్ఎస్ఆర్లో ఉన్న క్లాసిఫికేషన్ ఇక్కడ డ్రై ఉంది, మనం బుక్ చూసి ఎంట్రీ చేసిన క్లాసిఫికేషన్, ఇవి రెండు టాలీ కాకపోతే ఖచ్చితంగా కాలం నెంబర్ ట్వంటీలో క్రాస్ మార్క్ రావాలి. దాని కింద డ్రాప్ డౌన్ మెనూ ఉండాలి. ఇందులో ఒరిజినల్ ఆర్ఎస్ఆర్ ప్రకారం బుక్లో ప్రకారం దీని క్లాసిఫికేషన్ ఏది ఉంటే అదే సెలెక్ట్ చేసుకోవాలి. సిమిలర్లీ ఒకవేళ మీరు ఇక్కడ బుక్ చూసి ఎంట్రీ చేసిన తర్వాత వెబ్ల్యాండ్ ఆర్ఎస్ఆర్లో ఉన్న క్లాసిఫికేషన్, మీరు ఇప్పుడు ఒరిజినల్ ఆర్ఎస్ఆర్ చూసి ఎంట్రీ చేసిన క్లాసిఫికేషన్, ఇవి రెండు టాలీ అయితే ఖచ్చితంగా కాలం నెంబర్ ట్వంటీలో బ్లూ కలర్ టిక్ మార్క్ ఉండాలి. సో కాలం నెంబర్ ట్వంటీలో బ్లూ కలర్ టిక్ మార్క్ ఉండాలి. కాలం నెంబర్ ట్వంటీలో బ్లూ కలర్ టిక్ మార్క్ వచ్చింది. సో ఇవి కంపేర్ రెక్టిఫికేషన్స్కి సొల్యూషన్స్, ఎలా రెక్టిఫై చేయాలన్నది. ఫైనల్గా మీరు రిమార్క్స్ ఇన్ ఒరిజినల్ ఆర్ఎస్ఆర్ అలాగే రిమార్క్స్ ఇన్ webland RSR చూసుకొని వీటిలో ఏవైనా మిస్ మ్యాచ్ కాకపోతే మీకు ఇక్కడ కాలం నెంబర్ ట్వంటీ వన్లో క్రాస్ మార్క్ వచ్చి చూపిస్తుంది. ఇది ఒరిజినల్ ఆర్ఎస్ఆర్ ప్రకారం మీరు రిమార్క్స్ ఎంట్రీ చేసి సేవ్ చేయాలి. మీరు కరెక్షన్స్ చేస్తున్న ప్రతిసారి సేవ్ క్లిక్ చేయాలి, లేదంటే అంతకుముందు ఉన్నవే సేవ్ అవుతూ ఉంటాయి.